నమస్తే, welcome to Aadhan. నేను మురళి. సభ్య సమాజం తలదించుకునేలా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కామెంట్స్, గత 2 రోజులుగా చూస్తున్నటువంటి కొన్ని చూస్తున్నటువంటి సన్నివేశాలు కానీ, లేకపోతే వింటున్నటువంటి మాటలు కానీ, రాజకీయ నాయకులు ప్రవర్తిస్తున్నటువంటి తీరులు, నిన్నటికి నిన్న మాట్లాడుకున్నటువంటి విధంగా ఒక మహిళా మంత్రి మీద ఇలా ట్రోలింగ్ చేశారు అని సానుభూతి చూపించేలోపే ఆ మహిళా మంత్రి చేసినటువంటి ఒక కామెంట్, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం, సినిమా ఇండస్ట్రీ ప్రారంభ దశ నుంచి ఉన్నటువంటి కుటుంబం అది, ఆ కుటుంబం మీద చేసినటువంటి అనుచితమైనటువంటి కామెంట్. ఇండస్ట్రీని ఎందుకు లాగుతున్నారు పాలిటిక్స్లోకి? రాజకీయాలు చేయాలంటే ఇండస్ట్రీకి సంబంధించే చేయాలా? ప్రతిపక్ష నాయకుడిని విమర్శించాలి అని అంటే ఈ సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉండి మాట్లాడే విధంగా ఉండటమేనా ఇదంతా కూడా అని విచక్షణ అనేది కోల్పోతున్నారు రాజకీయ నాయకులు. రాజకీయ పోకడ, రాజకీయ మనుగడ కోసం, రాజకీయంగా ఎదగడం కోసం ఇతర కుటుంబాల వారికి సంబంధించి వారి వ్యక్తిగత జీవితాలని కూడా ఇన్వాల్వ్ చేసి దానితో ప్రతిపక్ష నాయకులకు లింక్ ఉంది అనే విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? దీనికి సంబంధించి దీన్ని ఎవరు ఆక్షేపించేటువంటి పరిస్థితులు లేవనుకుంటున్నారా? లేకపోతే అధికారంలో ఉన్నాం, మేము ఏం మాట్లాడినా నడిచిపోతుంది, లేకపోతే ఒక మంత్రిగా ఉన్నాను, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎప్పటి నుంచో రాజకీయపరమైనటువంటి ఉన్నతంగా ఉన్న కుటుంబం మాది అనేటువంటి ఒక దీంతో కామెంట్ చేస్తున్నారా? లేకపోతే ఎలా చేస్తున్నారు? ఇండస్ట్రీ మొత్తం కూడా ఏకతాటి మీదకు వచ్చి దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అసలు ఏం మాట్లాడారు అనే దాన్ని కూడా విశ్లేషించుకోవటానికి జుగుప్సాకరమైనటువంటి, వినటానికి కూడా వీల్లేనటువంటి ఆ కామెంట్స్కి సంబంధించి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, దీనికి సంబంధించి అసలు ఏం మాట్లాడాలన్నా కానీ నార్మల్గా మనం మాట్లాడటానికే గల్లీలలో లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు మాట్లాడుకోవటానికే ఒక విధంగా ఉండేటువంటి ఆ కామెంట్స్ని మైకుల ముందు, ప్రెస్ ముందు, అధికారిక హోదాలో ఒక మంత్రిగా ఉండి చేసినటువంటి కామెంట్. ఒక ఉన్నత వర్గానికి సంబంధించి కుటుంబం, వారిద్దరు విడాకులు తీసుకున్నారు, ఎవరి సినీ జీవితంలో వాళ్ళు సినిమాలు చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. దానికి సంబంధించి ఎప్పుడో జరిగిపోయినటువంటి వివాదాన్ని ఇప్పుడు ప్రస్తుతం తన విషయంలో ఏదో జరిగిందని అసలు 10 అడుగులు ముందుకేసి, ఒక అడుగు ముందుకు వేస్తే పర్వాలేదు, 10 అడుగులు ముందుకు వేసి చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి ఆ కామెంట్. ఎవరిని నిందించాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? ప్రభుత్వాలు ఈ విధంగా చేస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఇలా జరిగింది నా మీద, దీన్ని కరెక్టేనా అది ఇదని సానుభూతి పొందారు, రైట్, అంతా బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి న్యాయపరంగా ఎదుర్కొంటారా? చట్టపరమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందా? ఒక మహిళా మంత్రి హోదాలో ఉండి ఒక ఉన్నతమైనటువంటి సినీ కుటుంబానికి సంబంధించి చేసినటువంటి కామెంట్ చట్టపరమైనటువంటి చర్యలకు ప్రభుత్వం ఉపక్రమిస్తుందా అంటే లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా చర్యలు తీసుకుంటుందా అంటే ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలి అని అయితే కోరినటువంటి పరిస్థితి. నా మాట నేను వెనక్కి తీసుకుంటున్నాను అని ఒక మాట చెప్తే సరిపోతుందా? చేసినటువంటి కామెంట్ ఏంటి? హర్ట్ అయినటువంటి వాళ్ళ వాళ్ళ జీవితాలు ఏంటి దానికి సంబంధించి? ఇప్పుడు నాగచైతన్య మరో పెళ్లి చేసుకొని తన జీవితంలోకి ఇంకొకరిని ఆహ్వానిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ కుటుంబం ఇలానే ఉంటుందా? ఒక మంత్రే సాక్షాత్తు ఇలా మాట్లాడింది అని అంటే నా జీవితం రేపు ఆ ఇంట్లో ఏ విధంగా ఉండబోతోందని ఆ మహిళ ఆలోచించుకునేటువంటి పరిస్థితులు ఉండవా? ఇటువంటి కామెంట్స్ చేసేటప్పుడు వ్యక్తిగత జీవితాలు ఏ విధంగా ప్రభావితమవుతాయి? ప్రజా జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఒకటికి 10 కాదు, ఒకటికి 1,00,000 సార్లు ఆలోచించి మాట్లాడాల్సినటువంటి మాటలు. తన వాళ్ళ దగ్గర కానీ, లేకపోతే కార్యకర్తల దగ్గర, లేకపోతే తన అనుచరగణం దగ్గర, తన భర్తతో కూడా మాట్లాడాల్సినటువంటి మాట కాదు అనేటువంటిది సోషల్ మీడియాలో అందరూ చెప్తున్నారు. అలాంటి మాటని ప్రెస్ ముందు, మైకుల ముందు ఈ విధంగా ఆ ప్రతిపక్ష నేతని ఇలా చేయాలి కాబట్టి అంటే జనంలోకి ఆ విధమైనటువంటి ఇంపాక్ట్ వెళ్తుందనా? ఇలా చేసినంత మాత్రాన ఇమీడియట్గా ప్రతిపక్ష నేత దానికి సంబంధించి అతని స్థాయి ఏదైనా దిగజారిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఇమీడియట్గా పడిపోతుందా? అలా ఏముండదు కదా. సో అలా ఒకసారి కామెంట్ చేసేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం? నిజంగా న్యాయస్థానాలు ఎన్నో కేసుల్ని సుమోటోగా తీసుకుంటుంది. వీటిని తీసుకోవాలి న్యాయస్థానాలు. ఇలాంటి వాటిని సుమోటోగా తీసుకొని అసలు దీని మీద ఈ కామెంట్స్ చేశారు కదా, ఏం జరుగుతుంది, ఏం చేయాలి, మరి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటున్నారా అని అడిగితే బాగుండు అని సామాజిక మాధ్యమాల్లో కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. నిపుణులు కూడా ఇలాంటి విషయాల్లో చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకుంటే ఇంకెవరైనా సరే మాట్లాడటానికి చాలా ఆలోచించేటువంటి పరిస్థితులు ఉంటాయి. కంపల్సరిగా ప్రజా జీవితంలో ఉండి, రాజకీయ జీవితంలో ఉండి మాట్లాడేటప్పుడు గతంలో ఇలా మాట్లాడారు, ఇలా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నాం, మనం కూడా జాగ్రత్తగా మాట్లాడాలి అనేటువంటి ఒక ఉదాహరణగా ఈ కామెంట్స్ని తీసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటి ఒక మాట. ఇండస్ట్రీ మొత్తం ఏకదాటి మీదకి వచ్చి ఇమీడియట్గా కేసు ఫైల్ చేయాలి అని వాళ్ళు ఒకవేళ రోడ్డు మీదకి ఎక్కితే ఏం చేస్తుంది ప్రభుత్వం? ఈ లోపల నష్ట నివారణ చర్యలు చేపట్టాలి, అందరికీ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. నా వ్యాఖ్యల్ని నేను ఉపసంహరించుకుంటున్నాను, వెనక్కి తీసుకుంటున్నాను, వేరే వాళ్ళ మనోభావాలు హర్ట్ అయితే దాన్ని తప్పుగా తీసుకోవద్దు అనేటువంటి ఒక మాట చెప్తే సరిపోతుందా? ఒక మహిళా మంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాలు ఏమిటి, సినిమా ఇండస్ట్రీ ఏంటి? రాజకీయ నాయకులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వారు రాజకీయాల్లో ఉంటున్నారు. సో రాజకీయాలకి సినిమా ఇండస్ట్రీకి విడదీయరానటువంటి అనుబంధం ఉంది. ఒక ప్రతిపక్ష నాయకుడిని విమర్శించాలి అని అంటే ఇంకొకళ్ళ వ్యక్తిగత జీవితాన్ని తీసుకొని వచ్చి ఏ విధంగా మాట్లాడితే అది ఎంతవరకు కరెక్ట్? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో డెఫినెట్గా మీరు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సమాజంలో ఇటువంటివి జరుగుతున్నప్పుడు మీ వంతు పాత్ర కామెంట్స్ రూపంలో డెఫినెట్గా ఈ స్థాయి స్పందన ఉంది అని కూడా అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. డెఫినెట్గా Aadhan తీసుకున్నటువంటి ఈ పోల్ ఏదైతే ఎగ్జిట్ పోల్ ఉందో డెఫినెట్గా దీంట్లో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి.
మీ స్పందనని తెలియచేయాలి. సభ్య సమాజం ఇటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కావచ్చు, పొలిటికల్ లీడర్స్ రాజకీయ పోకడలు అనేవి మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం. గత 10 ఏళ్ల నుంచి కూడా విపరీతమైనటువంటి వింత పోకడలు, ఏది దొరికితే అది రాజకీయానికి అనువుగా మార్చుకుంటున్నటువంటి రాజకీయ నేతలు. భవిష్యత్ తరాలకి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఒక 5 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం రాజకీయ నేతలు ఈ విధంగా మాట్లాడారు, మేము కూడా ఇలానే మాట్లాడాలి, వాళ్ళు అరుచుకుంటూ ఉంటారు, లేకపోతే ఇలాంటి కఠినమైనటువంటి పదాలు మాట్లాడతారు, ఇలా మాట్లాడటమే రాజకీయమేమో అనేటువంటి స్థాయిలో విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు ఎక్కడున్నాయి అనేటువంటి ప్రశ్న పదే పదే తొలిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్ తరాలకు, యువతకు, ముందుగా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నటువంటి యువత ఇలాంటివి కాకుండా రాజకీయ పార్టీలు పర్టికులర్గా ఒక గైడ్ లైన్స్ని మాత్రం డెఫినెట్గా పెట్టాలి. మంత్రి స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా పార్టీ పరంగా, చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటివి పునరావృతం కాదు అనేటువంటి మాట అయితే చెప్తూ ఉన్నారు. డెఫినెట్గా మీ అభిప్రాయాలను మాత్రం మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి. ఓవరాల్గా చూసుకుంటే దీనికి సంబంధించి కంప్లీట్గా పోలీస్ వ్యవస్థ ఇమీడియట్గా దీని మీద రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందా? అధికార పార్టీ దీనికి సంబంధించి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చాలా సున్నితంగా స్పందిస్తున్నారు. అంటే వారు స్పందిస్తున్నారు, ఇది దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాక్షాత్తు నాగార్జున కూడా మీరు అన్నటువంటి మాటల్ని ఖండిస్తున్నాను, మీరు అన్నటువంటివన్నీ కూడా అబద్ధం, అవన్నీ ఊహాగానాలు, ఎవరో కావాలని క్రియేట్ చేశారు, మీరు వాటిని నమ్మి కామెంట్ చేస్తే ఎలా అనేటువంటి మాట అయితే చెప్పారు. బట్ అదే సినిమా ఇండస్ట్రీ రోడ్ల మీదకి వచ్చి ఇండస్ట్రీ అంటే ఈ విధంగా చులకనగా కనపడుతుందా, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీనికి సంబంధించి మాట్లాడుతున్నారు అని అంటే ఎటు పోతుంది, ఏ విధంగా, ఎటు ఆలోచిస్తున్నారు, ఎటువంటి స్పృహతో మాట్లాడుతున్నారు? మాట్లాడేటప్పుడు నోటి దురదని కాస్త తగ్గించుకుంటే బాగుంటుందనేటువంటి విమర్శలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మీ అభిప్రాయాలని డెఫినెట్గా ఆదా నిర్వహిస్తున్నటువంటి పోల్లో మీరు కామెంట్ రూపంలో స్పందించండి. అలాగే ఆ పోల్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. సభ్య సమాజం దీనికి సంబంధించి ఏ స్థాయిలో స్పందిస్తుందో Aadhan ద్వారా మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం.